హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండే మైసూర్ బోండా చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మైసూర్ బోండా కోసం హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నా ఫ్రెండ్స్. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వంట సోడా, రుచి సరిపోయేంత ఉప్పు, కొద్దిగా నూనె, చివరన పెరుగు. ఇలా వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటా, మరీ లూజు కాకుండా మరీ గట్టి కాకుండా బోండా పిండి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత మృదువుగా వస్తుంది ఫ్రెండ్స్ బోండా. 10 నిమిషాలు సేపు ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాం friends. Friends, half an hour తర్వాత పిండి ఇట్లా అవుతుంది ఫ్రెండ్స్. దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని బోండాలుగా వేసుకోవాలి ఫ్రెండ్స్.